శ్రీ సుబ్రహ్మణ్యాయ నమః. మనం చూస్తున్న ఆలయము గోకవరం దగ్గరలో ఉన్న పెద భీంపల్లి అనే గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆలయము. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటేనే ప్రధానంగా చక్కని సంతానాన్ని ఇచ్చేవాడు, ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు. అంతేకాకుండా పిల్లలకి ఉండేటువంటి అనారోగ్య సమస్యలు తీర్చేవాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అంతేకాకుండా మన వంశంలో చక్కని సంతానం కలగాలంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన ఎవరైతే భక్తి శ్రద్ధలతో చేస్తారో ఆ యొక్క వంశంలో చక్కని సంతానం కలుగుతుంది, వంశ అభివృద్ధి అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతినిత్యం ఎవరైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేస్తారో ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా చక్కని సంతానం కలుగుతుంది. అంతేకాకుండా ప్రధానంగా కొందరికి శారీరకమైన అనారోగ్య సమస్యలు అనగా వినికిడి సమస్యలు వంటివి వస్తూ ఉంటాయి. అటువంటి వినికిడి సమస్యలు తొలగిపోవాలంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేస్తే అటువంటి వినికిడి సమస్యలు ఏమున్నా తప్పక తొలగిపోతాయి. అంత ప్రాధాన్యత ఉన్నది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి. అంతేకాకుండా ప్రధానంగా ప్రతి సంవత్సరం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి రోజున ఉపవాసం ఉండి స్వామి యొక్క ఆరాధన ఎవరు భక్తిగా చేస్తారో ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా వారికి లభిస్తుంది. మరి ఈ యొక్క ఆలయం గోకవరం చేరువలో ఉన్నది. ఇక్కడికి ప్రతి మంగళవారం కూడా అధిక సంఖ్యలో భక్తులు వచ్చి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క దర్శనం చేసుకుని స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రులు అవుతూ ఉంటారు. అంతేకాకుండా ప్రధానంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడం ద్వారా సర్పదోషాలు, నాగదోషాలు ఏ ఉన్నా సరే తప్పక తొలగిపోతాయి. ఇక్కడి నుంచి మనకి తంటికొండ వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా కనిపిస్తూ ఉంటుంది. మరి ఈ సర్పదోషాలు ఉంటే కలిగేటువంటి ఇబ్బందులు ఏమిటి అని చెప్పి సందేహం కలగవచ్చు. ప్రధానంగా ఈ సర్పదోషాలు కనుక ఉంటే కనుక గతంలో చెప్పినట్టుగా చక్కటి ఆరోగ్యకరమైన సంతానం మన ఇంట్లో జన్మించరు. ప్రధానంగా మతి స్థిమితం లేని సంతానం కూడా కొందరికి జన్మిస్తూ ఉంటారు. అది ప్రధానంగా నాగు దోషము అంటారు. అనగా నాగదోషము లేదా సర్పదోషము వలన ఇటువంటి సంతానం కొందరికి జన్మిస్తూ ఉంటారు. అటువంటి వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడం వారికి చాలా వరకు విముక్తి అనేది లభిస్తుంది, ఉపశమనం అనేది లభిస్తుంది.
అంత ప్రాధాన్యత ఉన్నది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధనకి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒకసారి ఈ ఆలయాన్ని దర్శించండి.
గోకవరం దగ్గరలో ఉన్న పెద భీముపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆలయం చాలా విశేషమైనది. ఇక్కడ ప్రతి మంగళవారం కూడా స్వామివారికి విశేషంగా భక్తులు దర్శించి స్వామివారిని అభిషేకం చేసుకుంటారు. అంతేకాకుండా సంతానం కలగని వారు ఇక్కడ దర్శనం చేసుకుని సంతానం కలిగిన తర్వాత స్వామివారికి జంట పాములు ప్రతిష్ఠ చేసుకుని స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఉంటారు. కాబట్టి ఈ ఆలయాన్ని ఒక్కసారి దర్శించి స్వామి అనుగ్రహానికి మీరు కూడా పాత్రలు ఉంది.
అంతేకాకుండా ఈ ఆలయం ప్రకృతి రమణీయమైన వాతావరణంలో మనకి దర్శనం ఇస్తూ ఉంటుంది. ప్రధానంగా ఈ ఆలయం ఒక చిన్న కొండపై ఉంటుంది. అంతేకాకుండా చుట్టూ చాలా పచ్చని వాతావరణం మనకి దర్శనమిస్తూ ఉంటుంది. ఎదురుగా పదిహేను అడుగుల ఆంజనేయ స్వామి యొక్క విగ్రహం మనకి ఇక్కడ దర్శనమిస్తుంది. అంతేకాకుండా ఈ ఆలయంలో వివిధ రకముల పుష్పముల చెట్లు, ప్రధానంగా మారేడు వృక్షములు చాలా విశేషంగా రమణీయంగా మనకి దర్శనమిస్తాయి. ఇక్కడ జంటపాములు చాలా వరకు ప్రతిష్ట చేయబడి ఉంటాయి. ఇందాక చెప్పినట్టుగా ఇక్కడ మన యొక్క కోరిక నెరవేరిన తర్వాత స్వామి ఆలయంలో ఈ యొక్క జంట పాముల్ని ప్రతిష్ఠించి స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. ఈ ఆలయంలో కాలభైరవ స్వామి, నవగ్రహములు, అంతేకాకుండా విఘ్నేశ్వరుడు కూడా దర్శనమిస్తారు. ఓం సుబ్రహ్మణ్యాయ నమః.